వశీకరణ తాయుత. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపించేది వశీకరణ తాయెత్తు. దీని ద్వారా అమ్మాయి అయినా, అబ్బాయి అయినా, భర్త అయినా, భార్య అయినా ఎవరైనా సరే మీకు వెంటనే వశీకరణం అవుతారు. అతి శక్తివంతమైన వశీకరణ తాయుత. దీన్ని మేము మా పూర్వీకులు రాసిపెట్టి ఉన్న తాళపత్ర గ్రంథాల ఆధారంగా తయారు చేశాము. దీని ద్వారా భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి వచ్చినా, భార్యాభర్తల మధ్య అనుమానాలు ఉన్నా, ప్రేమికుల మధ్య మూడో వ్యక్తి వచ్చినా, ప్రేమికుల మధ్య గొడవలు అవుతున్నా సరే ఈ వశీకరణ తాయితం మీ దగ్గర ఉండడం ద్వారా మీరు ప్రేమించిన వారు మీ మాట మాత్రమే వింటారు. మీరు చెప్పిందే చేస్తారు. మీకు ఏం కావాలన్నా చేస్తారు. అంత శక్తివంతమైన తాయుత ఇది. దీన్ని పూర్వీకులు రాసిన తాళపత్ర గ్రంథాల ఆధారంగా తయారు చేశాము. అలాగే మీరు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమికుల సమస్యలు, చేతబడి, చిల్లంగి ప్రయోగాలతో ఇబ్బంది పడుతున్నట్లయితే గురుగారిని సంప్రదించండి. గురుగారి ఫోన్ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. ధన్యవాదములు.